Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయాతో అండి. మనం నాన్ వెజ్లో ఎన్ని రకాలైనటువంటి వంటలు చేస్తామో వెజిటేరియన్స్ కూడా అన్ని రకాలైనటువంటి వంటలు ఉంటాయండి. కాకపోతే మనం కాంబినేషన్స్ అనేవి సెట్ చేసుకుంటే మాత్రం రకరకాలైనటువంటి డిషెస్ ప్రిపేర్ చేయొచ్చు. సో ఈరోజు నేను సోయా చంక్స్తో నేను ఒక మంచి స్టార్టర్ అనుకోండి, అది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా మనం బాయిల్డ్ అంటే బాగా ఉడికించిన బంగాళదుంపలు ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. ఆ బంగాళదుంపల్ని మొత్తాన్ని కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, మొత్తం మ్యాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం వేడి నీళ్ళు తీసుకొని దాన్ని సోయా చంక్స్ అంటే మీకు సోయాలో ఇది ఇట్లా కీమాలాగా కూడా దొరుకుతుంది, లేదంటే బాల్స్ లాగా కూడా దొరుకుతుంది. బాల్స్ అయినా దాన్ని గ్రైండ్ చేసుకోవాలి, కానీ మనకి స్ట్రక్చర్ అనేది ఇలా కావాలన్నమాట. ఇప్పుడు ఈ పావు కిలో సోయా చంక్స్ తీసుకొని దీంట్లోకి నేను వేడి నీళ్ళు పోసి నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత వెంటనే ఒక స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసేసుకుంటే ఆ నీళ్ళు మొత్తం తీసేయాలండి మనం. ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఆ నీళ్ళు మొత్తం తీసేస్తేనే మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది దొరుకుతుందన్నమాట. సో ఇలా మొత్తము ఏదన్నా వేడిగా ఉంటుంది కాబట్టి మనం పప్పు గుత్తితో కానీ దేనితోనైనా మంచిగా ఇట్లా గట్టిగా అదిమితే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ పోయి మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ సోయా చంక్స్ని కూడా మనం ఆల్రెడీ మ్యాష్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదండి, దాంట్లో మొత్తం వేసేసుకోవాలి. ఇవి ఒక పావు కిలో తీసుకున్నానండి. మెజరింగ్ అనేది ఇంకా మీ ఇష్టం, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఆ తర్వాత గ్రీన్ చిల్లీ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఆ తర్వాత ఫైన్గా చాప్ చేసినటువంటి రెండు మీడియం సైజుల ఉల్లిపాయలు, ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, చాట్ మసాలా ఒక టేబుల్ స్పూన్. ఈ చాట్ మసాలాతోనే మన రెసిపీ అంతా కూడా డిపెండ్ అయ్యి ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇక్కడ మనకి పొటాటోస్ అనేవి సరిపోలేదనుకోండి, ఆ బైండింగ్కి కొంచెం సరిపోతే విడి విడిపోతున్నవి మన టిక్కీస్ అనేవి విడిపోతున్నవి అనుకుంటే కొంచెం మీరు దీంట్లో శనగపిండి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఆ శనగపిండిని కొంచెం ఫ్రై చేసి వేసుకుంటే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అంటే ఆలుగడ్డలు కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోయింది నాకు. మీరు కావాలంటే శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా టిక్కీలు అనేవి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని మొత్తం కూడా ఇలా టిక్కీస్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టిక్కీస్ అనేవి మనకి స్టార్టర్ లాగా, వెజ్ స్టార్టర్ లాగా యూజ్ అవుతాయండి, సైడ్ డిష్లా యూజ్ అవుతాయి. ఆ తర్వాత మనకి ఈవినింగ్ స్నాక్స్లో కూడా మంచి హెల్దీ స్నాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం దీన్ని డీప్ ఫ్రై చెయ్యము, షాలో ఫ్రై చేస్తాం కాబట్టి చాలా చాలా హెల్దీ. సోయాలో చాలా రకాలైనటువంటి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. అయితే సో ఇలా టిక్కీస్లా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇప్పుడు మనం దీనికి సరిపడా, అంటే మనం షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది ఒక ప్యాన్లో వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఈ టిక్కీస్ అనేవి మనం వేసేసుకోవాలి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటే, అంటే ఆల్రెడీ మనకి సోయా అనేది చిన్న చిన్నవి, అది ఆల్రెడీ మనం వేడి నీళ్ళల్లో వేసాం కాబట్టి ఉడకాల్సిన పని లేదు. ఆ తర్వాత ఆలుగడ్డలను కూడా ఉడికించుకున్నాం. కాకపోతే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదండి, లోపల వరకు కూడా మంచిగా కుక్ అవుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో వే పెట్టుకొని మనం రెండు వైపులా కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఇక్కడ దీన్ని వేయించుకొని తీసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ సోయాతో మనం ఏం చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. రకరకాలైనటువంటి చాలా రకాలైనటువంటి రెసిపీస్ చేయొచ్చండి. మీకు ఇంకా మీకు అర్థం కాక అంటే మీకు ఇంకా తెలియకపోతే మాలాంటి యూట్యూబర్స్ చాలామంది యూట్యూబ్లో పెడుతున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా రకాల కాకపోతే మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకొని మనం పక్కకు తీసుకోవాలి. దీని సైడ్ డిష్ లాగా, స్నాక్ లాగా, స్టార్టర్ లాగా చాలా యూజ్ అవుతుంది. చాలా పైన క్రిస్పీగా, లోపల మెత్తగా సూపర్గా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, unique continental traditional recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.